ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నాడు అనడానికి నిదర్శనం మీకు ఈ వీడియో ద్వారా స్పష్టంగా అర్థమవుతుంది. తిరుచెందూరులోని ఈ విగ్రహం గురించి మీరు తప్పక తెలుసుకుని తీరాలి. పదిహేనవ శతాబ్దంలో జరిగిన యథార్థ సంఘటన ఇది. తిరుచెందూరులో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం ఎంత మహిమగలదో, ఆయన నేను ఉన్నాను అని చూపించిన నిదర్శనమేమిటో మీకు ఈ వీడియో ద్వారా స్పష్టంగా అర్థమవుతుంది. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి చూడండి. అది పదిహేనవ శతాబ్దం. పోర్చుగీసు నాయకుడైన వాస్కోడిగామా కేరళలోని కాలికట్లో అడుగుపెట్టినప్పటి నుండి మన భారతదేశానికి వస్తూ వెళుతూ ఉండేవారు. అలా వారిలో వారే పోటీ పడుతూ వ్యాపార రంగంలో వారి శక్తిని పెంచుకుంటూ నెమ్మదిగా మన దేశంలో ఉండే భూభాగాలను పోర్చుగీసు, డచ్, బ్రిటిష్, ఫ్రెంచ్ వారు ఆక్రమించుకుంటూ వచ్చారు. ఆ కాలంలో వ్యాపారంలో పైచేయి కోసం డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ వారు, పోర్చుగీసు వారు ఈ తిరుచెందూరు ప్రాంతంలో యుద్ధాలు చేసుకుంటున్నారు. అప్పట్లో వాళ్ళ దగ్గర ఉన్న అత్యాధునిక ఆయుధాల కారణంగా మనవాళ్ళు కూడా చాలామంది చనిపోయారు. చివరికి డచ్ వారు వాళ్ళ ఆధిక్యతను ప్రదర్శించి తిరుచెందూరు ఆలయాన్ని ఆక్రమించుకుంటారు. వాళ్ళ సైన్యమంతా ఆలయంలో ఉండి గోపురాలు పైకెక్కి పిరంగి గుళ్ళు ఉంచి వాటిని పేలుస్తూ రక్తపాతం సృష్టించారు. ఇదంతా ఆలయంలో బాలుడిగా ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శిలారూపంలో చూస్తూనే ఉన్నారు. పాపం ఆ ఆలయానికి పూజలు లేవు, ప్రసాదాలు లేవు, ఏదీ లేదు. తమిళనాడు ప్రజలు ఆయన దర్శనం చేసుకోలేక బరువెక్కిన గుండెలతో వేచి చూస్తున్నారు. ఆలయంలోకి ఎలాగైనా వెళ్ళాలి అనుకున్న భక్తులని డచ్ వారు దారుణంగా కొట్టి హింసించారు. వాళ్ళని ఎదిరించిన వాళ్ళని చంపేశారు కూడా. స్థానికులకు వీళ్ళని ఎదిరించే శక్తి లేదు. అందరూ కలిసి ఏం చేద్దామని ఆలోచించి రాజుగారి వద్దకు వెళ్ళి వాళ్ళ బాధలను చెప్పుకుంటారు. రాజు డచ్ వారిని పిలిపించి ఇక్కడ నుంచి ఖాళీ చేయకపోతే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పడంతో డచ్ వారు వాళ్ళ స్థావరాన్ని మార్చుకోవాలనుకుంటారు. ఎలాగో అక్కడ నుంచి వెళ్ళాలి కాబట్టి అక్కడ ఉన్న కుమారస్వామి విగ్రహాన్ని కూడా వాళ్ళతో తీసుకుపోదామని పన్నాగం పన్నారు. భక్తులు ఆ విగ్రహాన్ని తీసుకెళ్లకుండా చుట్టుముట్టారు. అందులో కొంతమంది పాపం చనిపోయారు కూడా. ఆఖరికి భక్తుల దగ్గర నుండి ఆ విగ్రహాన్ని లాక్కుని వెళ్ళిపోయారు. వారి బలగంతో సముద్రయానం చేస్తూ విగ్రహాన్ని కూడా పడవలో ఎక్కించుకుని వెళ్ళిపోతారు. ఉన్న పళంగా ఎలా వచ్చిందో తెలియదు, పెద్ద సునామీ వాళ్ళ పడవపై విరుచుకుపడింది. వాతావరణ పరంగా అక్కడ ఎటువంటి సునామీ వచ్చే సూచనలు కూడా లేవు. వారినే మింగేయడానికి వస్తుందా అని భయపడ్డారు. తప్పించుకునే మార్గం లేదు. అలలు అల్లకల్లోలం చేసేస్తున్నాయి. అందులో నుంచి ఒక సైనికుడు ఇలా అంటాడు, సార్, ఈ మురుగన్కి ఆగ్రహం వచ్చినట్టుంది. మనం బ్రతకాలి అంటే ఆ విగ్రహాన్ని ఈ నీళ్ళల్లో వదిలేసి మనం పారిపోదాం.
లేదంటే ఈ అలలు మనల్ని మింగేసేలా ఉన్నాయి అని అంటాడు. మరో అవకాశం లేకపోవడంతో ఆ విగ్రహాన్ని అక్కడే నీళ్లలో వదిలేసి వెళ్ళిపోతారు. విగ్రహం తలతలా మెరుస్తూ సముద్రంలో అడుగుభాగాన్ని చేరుకుంటుంది. ఆ తరువాత వడమాల పిళ్ళై అనే ఆయనకు కుమారస్వామి కలలో కనిపిస్తారు. నేను ఇక్కడ సముద్రంలో ఉన్నానురా, ఒంటరిగా ఉన్నాను, నీకోసమే ఎదురుచూస్తున్నాను అని స్వామివారు కలలో కనిపించి చెబుతారు. సముద్రంలో ఉన్న విగ్రహాన్ని పైకి తీయడం జరిగే పనేనా చెప్పండి? అయినా సరే ఆయన ప్రయత్నం ఆపలేదు. అతనికి దైవానుగ్రహం కూడా నిండుగా ఉంది కదా. పిళ్ళై ఆ చేపలు పట్టే పడవను తీసుకెళ్ళి ఎక్కడైతే విగ్రహం ఉందని స్వామివారు కలలో కనపడి చెప్పారో అక్కడే వెతికాడు. ఎక్కడో అడుగు భాగాన ఉన్న విగ్రహం పైనుంచి పడుతున్న సూర్యకిరణాల కాంతిలో దగదగా మెరుస్తూ కనిపించింది. ఊపిరి బిగబెట్టాడు. ఆ నీళ్లలోకి దూకాడు. స్వామివారి దగ్గరకు చేరుకున్నాడు. అంతే, ఎక్కడో అడుగు భాగంలో ఉన్న విగ్రహం నేనొస్తున్నాన్రా అంటూ అతని చేతిలోకి వచ్చింది. అతడు దాన్ని తీసుకుని పడవలోకి ఎక్కించుకుని తిరుచెందూరు ఆలయంలోకి తీసుకువచ్చి ప్రతిష్ఠించాడు. ఈ యథార్థ సంఘటన పదహారు వందల యాభై మూడులో జరిగింది. ఈ విషయాలన్నీ ఆలయ ప్రాంగణంలో ఇప్పటికీ చిత్రాల రూపంలో కనిపిస్తూ ఉంటాయి. అప్పటి నుంచి స్వామివారి విగ్రహం నిత్యపూజలు అందుకుంటుంది. డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల నాలుగులో సునామీ వచ్చి తమిళనాడును ముంచెత్తింది. ఆ ప్రకృతి వైపరీత్యానికి దాదాపు ఎనిమిది వేల మంది చనిపోయి ఉంటారని అంచనాకి వచ్చారు. ఆ సునామీ దాటికి ఎన్నో భవనాలు నేలమట్టమయ్యాయి. కానీ సముద్రానికి ఆనుకుని ఉన్న ఈ ఆలయం మాత్రం చెక్కు చెదరలేదు. ఇది ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మహిమ తప్ప ఇంకేమిటి చెప్పండి. శ్రీమాత్రే నమః.